దేవి భాగవతము ద్వితీయ స్కందము 13వ కథ. తక్షకుడు. పరీక్షిత్తు నృపాలుడు తక్షక విషాగ్నికి దగ్ధుడవుతాడనే దుర్వార్త అటు ఇటు దుర్గంధంలాగా వ్యాపించింది. కశ్యపుడు అనే బీద బ్రాహ్మణుడు ఒకడు పల్లెలో ఉంటున్నవాడు ఎలాంటి పాము కరిచినా విష విముక్తి చేయగల మంత్రగాడు. ఆ వార్త విని రాజును బ్రతికించి మేలు చేసి కావలసిన ధనం కట్నంగా పొందవచ్చునని బయలుదేరి వస్తున్నాడు. కొంత దూరానికి రాగానే ఒక ముసలి బ్రాహ్మణ వేషం ధరించి తక్షకుడు ఎదురై, ఏమయ్యా, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు. తక్షక విషం నుంచి పరీక్షితును బ్రతికించి ధన సంపాదన కోసం వెళుతున్నానని కశ్యపుడు చెప్తాడు. అది విని ముసలి బ్రాహ్మణుడు హేళనగా నవ్వి, నీ వెర్రిగాని తక్షకుని కాటు తిని బ్రతికేవాడుంటాడా అని అన్నాడు. ఆ మాటకి కశ్యపుడు చీదరించి, ఈ కశ్యపుడు ఉండగా బ్రతుకుతాడు, ఇది ముమ్మాటికి నిజం. నా ఇష్టదేవత అనుగ్రహించిన దివ్యమంత్రం అది, దాని బలం నీకేం తెలుసు, ఎవరు నువ్వు అని అడిగాడు. నేనే తక్షకుడును, నువ్వు వృధాగా శ్రమపడుతున్నావు, నా కాటుకు భస్మమై ప్రాణిని నువ్వు బ్రతికించలేవు, ఏది చూస్తాను నీ మంత్రబలం అని పక్కనున్న మర్రి చెట్టును కరిచాడు. ఆ చెట్టు సమూలంగా భస్మమైంది. కశ్యపుడు ఆ బూడిదను రాశి చేసి ఇష్టదేవతను మనసా స్మరించి మంత్రించాడు. ఆ భస్మరాశి యథాపూర్వముగా పచ్చని చెట్టయింది. తక్షకుడు ఆశ్చర్యపడ్డాడు. ఏమంటావు అని గద్దించినట్టు అడిగాడు కశ్యపుడు. సమర్థుడవే, మెచ్చాను, కాని నా మాట విను. మునిశాపం అమోఘం. పరీక్షిత్తుకు అలాంటి చావు నొసటన రాసిపెట్టి ఉంది. కాబట్టి నీకు కావలసిన ధనం నేనిస్తాను, అది తీసుకుని తిరిగి వెళ్ళిపో అని సమృద్ధిగా ధనం ఇచ్చాడు. కశ్యపుడు ఆలోచించాడు. దివ్యదృష్టితో తెలుసుకున్నాడు పరీక్షిత్తు పాము కరిచి మరణిస్తాడని. కాని అనుకున్నాడు. ధనం తీసుకుని వెనుతిరిగి వెళ్ళిపోయాడు. లలాట లిఖిత రేఖను ఎవరూ తుడవలేరు కదా. తక్షకుడు హస్తినాపురికి చేరి రాజు చొరరాని కట్టుదిట్టులతో వేరే మేడలో ఉన్నాడని తెలుసుకున్నాడు. తనలో తాను అనుకున్నాడు, ఆహా, ఈ రాజు అవివేకం, విధి నిర్ణయం మార్చరానిది అని తెలియదా? మంత్రాలు తంత్రాలు ఏమిటి వెర్రి చేష్ట? దాన ధర్మాలు చేస్తూ ఉండకూడదు. మంత్రులకు బుద్ధి లేదు, మునిశాపానికి తిరిగి ఉంటుందా? రెండు పాముల్ని రప్పించి మీరు బ్రాహ్మణ వేషాలలో ఈ ఫలాలు తీసుకుని రాజు వద్దకు వెళ్ళండి, రాజును బ్రతికించడానికి వచ్చిన విషవైద్యులం అని చెప్పండి. ఆ ఫలాలను కొన్ని కల్పించి ఒకదానిలో తాను విషపురుగై ప్రవేశించాడు. ఆ విప్రకుమారులను రాజున్న మేడ వద్దకు వెళ్ళి కాపరులుగా చెప్పగా వారు లోనికి వెళ్ళి బ్రాహ్మణ కుమారులు రాక చెప్పారు. ఆనాడు 7వ రోజు. ఎవరిని లోనికి రానీకూడదని పరీక్షిత్తు గట్టి ఆజ్ఞ చేశాడు.
వారికి నమస్కారాలు చెప్పి రేపు ఉదయం రమ్మని చెప్పండి, ఆ ఫలాలు తీసుకుని రండి అని రాజనగా కాపరులు వెనుదిరిగి వచ్చి రాజు మాటను వారికి చెప్పి వారి నుంచి పళ్ళు తీసుకుని లోనికి పోయి రాజుకు సమర్పించారు. రాజు దగ్గర ఉన్న మంత్రులకు ఒక్కొక్కటి ఇచ్చి తానొకటి తీసుకుని తినబోయి చిరిమి చూశాడు. ఏమి చెప్పను, కాశ్మీర కుంకుమం సింధూరం కలిపి పూసినట్టు ఎర్రని శరీరం, నల్లని కాటుక కళ్ళు, చూడగానికి చాలా భయంకరంగా ఉంది ఒక పురుగు ఆ పండులోంచి బయటకు వచ్చింది. రాజు దానిని ఆశ్చర్యంగా మంత్రులకు చూపాడు. మెల్లగా అన్నాడు, ప్రొద్దుపోయినట్టే, తక్షకుడి వల్ల నాకు ప్రమాదం తప్పినట్టే. కానీ మునిబానుని శాపం తప్పకూడదు. ఈ పురుగునే తక్షకుడిగా భావిస్తున్నాను. దీని కాటు చేత నాకు మరణం రాని అని ఆ పురుగును మెడ మీద ఉంచుకున్నాడు. వెంటనే అది తక్షకుడుగా మారి రాజును చుట్టూ వేసింది. అది చూసి మంత్రులతో సహా అక్కడ ఉన్న వారందరూ బెదిరి గగ్గోలు చేస్తూ పారిపోయారు. కొంతసేపు అయింది. మంత్రులు వచ్చి చూశారు. ఏముంది, తక్షకుడు విహాయ సమార్గాన రెక్కలు వచ్చినట్టు ఎగిరి అదృశ్యమైనాడు. రాజు బూడిద మిగిలింది. తదుపరి తంతు అంతా మంత్రులు పరీక్షిత్తు కొడుకు అయిన జనమేజయునిచే రాజుకు యథావిధిగా జరిపించారు. అనంతరం ఒక శుభముహూర్తాన జనమేజయునకు పట్టాభిషేకం చేసి గద్దెనెక్కించారు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.